జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధర తగ్గుం పట్టింది. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో ఈరోజు బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధర ట్వంటీ టూ క్యారెట్స్ యాభై రూపాయలు తగ్గింది, యాభై ఏడు వేల ఏడు వందల యాభైకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ యాభై రెండు రూపాయలు తగ్గి అరవై మూడు వేల నూట పది రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్, రామగుండం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సూర్యాపేట ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక మహబూబ్ నగర్, మహబూబాబాద్, హుజూర్ నగర్, హుజూరాబాద్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇటు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ముప్పై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక కడపలో చూద్దాం. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా అంతా ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, నందికొట్కూరు ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. తిరుపతి, చిత్తూరు, శ్రీకాళహస్తి, నగరి, మదనపల్లి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల నూట ఎనభై ఐదు రూపాయలు ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే హైదరాబాద్లో మూడు వందలు పెరిగింది వెండి. కేజీ డెబ్బై ఆరు వేల ఎనిమిది వందలకి ట్రేడ్ అవుతోంది. విజయవాడలో డెబ్బై ఆరు వేల తొమ్మిది వందలకి ట్రేడ్ అవుతోంది.